హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. ఒక గ్రామంలో ముకుందుడు అనే యువకుడు ఉండేవాడు. అతడు సామాన్య రైతు కొడుకు. అయితే ఎంతో తెలివైనవాడు, ఏక సంతాగ్రాహి అవ్వడం వల్ల అన్ని విద్యలు అతడికి సులువుగా పట్టుబడ్డాయి. కానీ అతడు రైతుగానే జీవితాన్ని కొనసాగించాల్సి వచ్చింది. ముకుందుడు ఉన్నది మారుమూల గ్రామమే అయినా అంతకు ముందు ఆ స్థలం చారిత్రక ప్రసిద్ధికెక్కిన క్షేత్రం. దాంతో ఆ గ్రామంలో కొన్ని శిథిలాలు, శాసనాలు బయటపడ్డాయి. వాటిని చూడటానికి ఎంతోమంది ప్రసిద్ధి చెందిన వ్యక్తులు వస్తూ ఉండేవారు. వాళ్లతో మాట్లాడినప్పుడు ముకుందుడికి, వీళ్ళు నాకన్నా తెలివైన వాళ్ళు కాదే, వీళ్లకు ఇంతటి పేరు ఎలా వచ్చింది, నేను కూడా ఎలాగైనా సరే మంచి కీర్తిని తెచ్చుకోవాలి అని అనుకుంటూ ఉండేవాడు. అదే విషయాన్ని చాలామందికి చెబుతూ ఉండేవాడు. ఒకసారి ఆ మాటలనే ఒక వృద్ధుడితో అన్నప్పుడు అతడు, ఈ మారుమూల ప్రాంతంలో ఉంటే నీ తెలివితేటలు ఎవరికి తెలుస్తాయి, నగరానికి వెళితే నీకు పేరు వస్తుంది అని చెబుతాడు. ముకుందుడు నగరానికి వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. తండ్రి ఎంత వద్దు అని చెబుతున్నా వినిపించుకోకుండా ముకుందుడు నగరానికి ప్రయాణమవుతాడు. కొంత దూరం వెళ్ళేటప్పటికీ ఒక పెద్ద అడవిని దాటాల్సి వస్తుంది. మొదట్లో ఇంత పెద్ద అడవిని ఒక్కడే ఎలా దాటాలి అని అనుకుని, తరువాత నాలాంటి వాళ్లే భయపడితే ఎలాగా అని ధైర్యం తెచ్చుకుని ముందుకెళ్లాడు. అలా ముందుకెళ్తున్న ముకుందుడు ఒక దొంగను ఎదుర్కోవలసి వస్తుంది. ఏ మాత్రం భయపడకుండా దొంగతో తలపడి అతడిని ఓడించేస్తాడు. దొంగ ఆశ్చర్యపడి, నేను పదేళ్లుగా దొంగతనాలు చేస్తున్నాను, నేనంటే గొప్ప వీరులే వణికిపోతారు, అలాంటిది నువ్వు నన్ను చాలా సులువుగా ఓడించావు, నిన్ను మెచ్చుకోవాల్సిందే అని అంటాడు. అప్పుడు ముకుందుడు, నేను కీర్తి గడించే ప్రయత్నంలో ఉన్నాను, నన్ను కూడా నీతో పాటు తీసుకెళ్లి దొంగతనాలు నేర్పిస్తావా అని అడుగుతాడు. దానికి ఆ దొంగ సంతోషంగా ఒప్పుకొని, నాతో పాటు నగరానికి రా, నీకు అక్కడ దొంగతనంలోని మెళుకువలను నేర్పిస్తాను అని తీసుకుని వెళతాడు. ఇద్దరూ నగరాన్ని చేరుకుంటారు. ఆ రోజు రాత్రి దొంగ ముకుందుణ్ణి తీసుకుని ఒక ఇంటిని ఎన్నుకుని ఆ ఇంటి గోడ దూకి మూసి ఉన్న తలుపులను ఎలా తెరవాలో ముకుందుడికి చెప్పి చాకచక్యంగా లోపలికి వెళతాడు. ఇనప్పెట్టెను ఎంతో నేర్పుగా తెరిచి అందులోని డబ్బును నగలను మూటకట్టుకుంటాడు. దొంగ చేసే ప్రతి పనిని ముకుందుడు శ్రద్ధగా గమనిస్తున్నాడు. మూటకట్టుకున్న నగదు డబ్బులతో పాటు బయలుదేరిపోతూ ఉండగా దొంగ గోడకు తగిలించి ఉన్న ఒక స్త్రీ పటాన్ని చూసి ఉలిక్కి పడతాడు. తరువాత పక్క గదిలో తొంగి చూసి అక్కడ నిద్రపోతున్న మనుషులను చూస్తూనే ఆ డబ్బు నగదుల మూటను అక్కడే వదిలి ముకుందుణ్ణి తీసుకుని ఇంటి నుంచి బయటకు వచ్చేస్తాడు. ఇదంతా చూసిన ముకుందుడికి ఒళ్ళు మండి, ఇదేం దొంగతనం, కష్టపడి దొంగలించిన సొమ్మునంతా అక్కడే వదిలేశావు ఎందుకు అన్నాడు చిరాకు పడుతూ. దానికా దొంగ, ఒకసారి నేను అడవిలో గాయపడి స్పృహ లేకుండా పడి ఉన్నప్పుడు ఒక ఆవిడ బండిలో అటుగా వెళ్తూ నన్ను తన బండిలో ఎక్కించుకుని పుట్టింటికి తీసుకెళ్లి చికిత్స చేయించింది. నన్ను కాపాడిన ఆవిడ భర్త ఇల్లే ఇది. ప్రాణాలు కాపాడిన వాళ్ల ఇంటిలో ఎలా దొంగతనం చెయ్యను అని అంటాడు. ఇది విన్న ముకుందుడు ఈ దొంగ చాదస్తపు మనిషి అని, ఇతడి వద్ద ఉంటే తాను నేర్చుకోబోయేది ఏదీ ఉండదని అతన్ని వదిలి వెళ్ళిపోతాడు. నగరంలో ఎక్కడ బస చేయాలా అని ఆలోచిస్తూ వెళ్తున్న ముకుందుడికి అనుకోకుండా న్యాయాధికారి అయిన శేఖరుడితో పరిచయం అవుతుంది. ఆ న్యాయాధికారికి ఒక నియమం ఉండేది. అదేంటంటే అతడు ఒంటరిగా ఏ రోజు భోజనం చేయడు. ప్రతిరోజు ఏదో ఒక అతిథిని తనతో పాటు భోజనానికి కూర్చోపెట్టుకునేవాడు. అలా అతడికి ఈరోజు ముకుందుడు దొరికాడు. ముకుందుడి పరిస్థితి తెలుసుకుని, నువ్వు స్థిరపడేదాకా మా ఇంట్లోనే ఉండవచ్చు అని అంటాడు. అదే నగరంలో చక్రధరుడు అనే మహావీరుడు ఉండేవాడు. అతడితో తలపడి అతడిని ఓడిస్తే తనకు కూడా మహావీరుడు అన్న పేరు వస్తుందని ఆలోచించాడు ముకుందుడు. అయితే చక్రధరుణ్ణి వెంటనే కలుసుకోకుండా అతడి అలవాట్లను తెలుసుకున్నాడు. చక్రధరుడు ప్రతిరోజు సాయంత్రం తన తోటలో ఒంటరిగా విహరిస్తాడు. ఒకరోజు ముకుందుడు చక్రధరుడి తోటలోకి వెళ్ళి ఒంటరిగా ఉన్న చక్రధరుడిపై కత్తి ఎత్తి ఎదుర్కోబోతాడు. చక్రధరుడు ఆశ్చర్యపడి, ఎవరు నువ్వు అని అడుగుతాడు. దానికి ముకుందుడు, నీతో తలపడి నిన్ను గెలిచి నీకన్నా గొప్ప వీరుడు అని అనిపించుకోవాలని వచ్చాను అని అంటాడు. అలాంటప్పుడు ఇలా చాటుగా ఎందుకు వచ్చావు? పది మంది ముందు ఈ మాటను చెప్పి ధైర్యంగా ఎదుర్కోవచ్చు కదా అని అడుగుతాడు. దానికి ముకుందుడు, నాకు ప్రజల మధ్యలో ఓడిపోవడం ఇష్టం లేదు, ముందుగా నీ సామర్థ్యం ఏంటో తెలుసుకోవాలని ఇలా వచ్చాను అని అంటాడు. వెంటనే చక్రధరుడు తన వరలో నుంచి కత్తి తీసి ముకుందుడితో తలపడతాడు. క్షణాల మీద ముకుందుడు చక్రధరుడి చేతిలోని కత్తిని నేలమట్టం చేస్తాడు. చక్రధరుడు ఆశ్చర్యపోతూ, ఇది గురువు నేర్పిన విద్యలాగా లేదు, ఈ విద్య నీకు సహజంగా అబ్బినట్టు ఉంది. నువ్వు నా దగ్గర కొన్ని రోజులు ఉంటే నీ దగ్గర కొన్ని మెలకువలు నేర్చుకుంటాను అని అంటాడు. దానివల్ల నాకేంటి లాభం అని అడుగుతాడు ముకుందుడు. నీకు రోజుకు వంద వరహాలు జీతంగా ఇస్తాను అంటాడు చక్రధరుడు. గొప్పవాడు అనిపించుకోవటానికి డబ్బు అన్నిటికన్నా మించిన సాధనం. అందువల్ల ముకుందుడు చక్రధరుడి కింద పనిచేయటానికి ఒప్పుకుంటాడు. కొన్ని రోజుల్లోనే చక్రధరుడు ముకుందుణ్ణి మించిపోతాడు. దాంతో ముకుందుడి ఉద్యోగం ఊడిపోతుంది. అయితే ముకుందుడు దానికేం బాధపడలేదు. అతడి వద్ద ఇప్పుడు దాదాపు పదివేల వరహాల దాకా చేరింది. ఆ డబ్బుతో వ్యాపారం చేసి కీర్తి సంపాదించాలని అనుకుంటాడు ముకుందుడు. అదే నగరంలో గొప్ప వ్యాపారస్తుడుగా పేరు పొందిన రత్నాల శెట్టి సలహాలను అడుగుతాడు. అలా రత్నాల శెట్టి ఇచ్చిన సలహాలతో వ్యాపారాన్ని ప్రారంభించి ఏడాదిలోనే లక్షాధికారి అయిపోతాడు ముకుందుడు. రత్నాల శెట్టి ముకుందుడితో, నీకు వచ్చిన లాభాలలో పదవ వంతు దాన ధర్మాల కింద ఖర్చు పెట్టు. అదే నిన్ను శ్రీరామరక్ష అయి కాపాడుతుంది అని అంటాడు. లక్షాధికారి అయినప్పటికీ ముకుందుడికి తనకు పేరు వచ్చినట్టు అనిపించలేదు. అతడు రత్నాల శెట్టి సలహాను పాటించలేదు. వ్యాపారాన్ని విడిచి కీర్తి కోసం సంగీతాన్ని, చిత్రలేఖనాన్ని నేర్చుకుంటాడు. అయినా సరే ముకుందుడికి కీర్తి రాలేదు. ఇలా ఉండగా ఒకరోజు ముకుందుడి తండ్రి నగరానికి వస్తాడు. తండ్రిని చూసిన ముకుందుడు, ఏంటి నాన్న ఇలా వచ్చావ్ అని అడుగుతాడు. ఈ ఏడు మన పొలంలో మూడు రెట్లు అధికంగా పండించాను. అందుకోసం నేను ఇన్నాళ్లుగా చేస్తున్న ప్రయత్నాలు ఫలించాయి. రాజు నన్ను సన్మానించటానికి పిలిపించాడు అని అంటాడు. తన తండ్రికి రాజసభలో జరిగిన గౌరవాన్ని కళ్లారా చూసిన ముకుందుడు ఎంతో ఆనందించి తండ్రితో పాటు తాను కూడా తన గ్రామానికి తిరిగి వెళ్ళిపోతాడు. ముందులాగే పొలం పనులు చూసుకుంటూ పేరు ప్రతిష్టలు అన్న కోరికను వదిలి హాయిగా జీవిస్తాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, ముకుందుడికి కీర్తికాంక్ష ఎందుకు పోయింది? తనకు కీర్తి తెచ్చుకునే సామర్థ్యం లేదని అతడికి అనిపించిందా? లేక తండ్రిని చూసిన వెంటనే ఇంటికెళ్ళిపోవాలని అనిపించిందా? అతడు చేసిన ప్రయత్నాలన్నిటిలోనూ అతడిదే పైచెయ్యి అయింది కదా, మరి కీర్తి పట్ల నిరాశ ఎందుకు కలిగింది? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, ముకుందుడు కీర్తి సాధించాలంటే అది కేవలం కొన్ని రంగాలలోనే సాధ్యం అని పొరపాటు పడ్డాడు. దాదాపు ఏ రంగంలోనైనా కీర్తిని తెచ్చుకునే శక్తి సామర్థ్యాలు అతడికి ఉన్నాయి. కానీ నిజమైన కీర్తి తెచ్చుకుని వాటిని నిలబెట్టుకునే సాధన, నియమబద్ధత అతడిలో లేవు. వ్యవసాయంలో తన తండ్రి దేశంలోనే గొప్పవాడిగా పేరు తెచ్చుకున్నాడో అప్పుడే ముకుందుడు తన పొరపాటును తెలుసుకున్నాడు. కీర్తి కోసం దేశం తిరగాల్సిన అవసరం లేదని అతడికి తెలిసింది. పట్టుదల, దీక్ష ఉంటే తన గ్రామం నుంచే కదలకుండా ఏదో ఒక రంగంలో కృషి చేసి కీర్తిని సంపాదించవచ్చు అని గ్రహించాడు. అందుకే అతడు తండ్రి వెంట గ్రామానికి చేరుకున్నాడు అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి విక్రమ బేతాళ కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.